అన్న హాయ్ అన్న, మీ పేరు?
హాయ్, సురేష్ కుమార్,
ఎవరు ఫ్రమ్?
విజయనగరం, ఒకప్పటి శ్రీకా శ్రీకాకుళం.
విజయనగరం, ఆంధ్ర. ఆ, ఓకే, శ్రీకాకుళం. ఎవరు వస్తారు అనుకుంటున్నారు ఆంధ్రాలో?
జగనే బ్రో, పక్కా.
జగనేనా? ఎందుకంత కాన్ఫిడెంట్గా?
ఇచ్చే పథకాలు అనేవి పేదవాడికి ఇస్తున్నారు బ్రో, డబ్బులు ఇవ్వట్లేదు కదా, అందుకే వస్తాడు.
ఉమ్, ఓకే. అంటే మరి అభివృద్ధి?
మరి అభివృద్ధి అంటే ఏ విధంగా మీరు అంటున్నారు అభివృద్ధిని?
I T రంగం
I T రంగం విశాఖపట్నం మీరు ఈ మధ్య ఏమన్నా చూసారా?
లేదు.
ఓకే, ఒకసారి చూడండి.
ఆ,
విశాఖపట్నంలో కొత్తగా వచ్చిన కంపెనీలు ఎన్ని ఉన్నాయో మీరు చూస్తే ఆబ్వియస్లీ మీకే అర్థమవుతుంది.
ఓకే. మరి రిషికొండ గుండు కొరికేశారుగా.
గుండు కొరికారంటే అది ఏమైనా పర్సనల్ పర్పస్గా యూజ్ చేయట్లేదు కదా బ్రో.
ఆ,
ఓన్లీ పరిపాలనా రాజధాని ఏదైతే ఉందో దానికోసం మాత్రమే అది అక్కడ ఎస్టాబ్లిష్ చేస్తున్నారు.
ఆ,
అంటే కొత్తగా బిల్డింగ్ ఇన్ఫ్రా ఇన్ఫ్రాస్ట్రక్చర్ తెప్పించి కొత్తగా అభివృద్ధి చేస్తున్నారు.
ఆ,
బిల్డింగ్స్ కట్టేటప్పుడు వాళ్ళు చూసుకునేది ఏంది, పరిపాలనా రాజధాని అంటే అందంగా కనిపించాలనే ఒక ఉద్దేశంతో బీచ్ పక్కన వ్యూ కూడా బాగానే ఉంటుంది కదా, గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పి మాత్రమే యూజ్ చేస్తున్నారు.
ఆ, ఉమ్. అది ఆ, అంటే ప్రీవియస్ గవర్నమెంట్లో కూడా చాలా వరకు దాని జోలికి వెళ్ళలేదు ఎవరు కూడా. అది న్యాచురల్ రిసోర్సెస్ అని చెప్పి ఒక natural beauty.
ప్రీవియస్ గవర్నమెంట్ Okay okay
so దానికి సంబంధించి ఎవరు దాన్ని తా టచ్ చేయలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రమే డేర్గా దాన్ని టచ్ చేశాడు. సో ఎందుకలా?
డేర్గా టచ్ చేసాడని మీరే అంటున్నారు కదా. ఇంతకు ముందు విజయవాడ ఏదైతే ఉందో, అమరావతి ఏదైతే ఉందో అక్కడ ఏం జరిగింది, ల్యాండ్ పూలింగ్ ఏ విధంగా జరిగింది, అవుటర్ ఇన్నర్ రింగ్ రోడ్ గురించి ఏ విధంగా ల్యాండ్ పూలింగ్ జరిగింది, అవన్నీ మీరే చూసుంటారు మీ న్యూస్ ఛానల్లే, మళ్ళీ బయట ఎక్కడో కాదు.
ఉమ్, ఓకే.
సో ఇక్కడ ల్యాండ్ కొనుక్కునేది టీడీపీ వాళ్ళే, దాన్ని డెవలప్ చేస్తాను అనుకునేది టీడీపీ వాళ్ళే.
ఉమ్, ఉమ్,
బ్యాడ్ లక్ జగన్ గెలిచాడు కాబట్టి జగన్ ప్లాన్ ఏంటి, ఎప్పుడైనా సరే రాజధాని.
ఉమ్.
ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు చూసుకోండి,
ఒక్క నిమిషం.
ఎగ్జాంపుల్ టీడీపీ ఉండేటప్పుడు ఒకటి రా ఒకటే రాజధాని అని చెప్పారు కదా.
ఉమ్,
ఆంధ్ర తెలంగాణ కలిసి ఉండేటప్పుడు కూడా ఒకటే రాజధాని హైదరాబాద్ అని చెప్పేసి మొత్తం తెచ్చి ఇక్కడే పెట్టారు.
ఉమ్, ఉమ్,
తెలంగాణ ఆంధ్ర విడిపోయిన తర్వాత ఆంధ్రకి ఏ విధంగా న్యాయం జరిగింది అనేది కూడా మీరే చూస్తున్నారు.
అవును.
సో అట్లా జరగకూడదు అనే పద్ధతి ప్రకారమే మూడు రాజధానులు పెడితే ఆల్రెడీ లో బడ్జెట్లో ఉంది కాబట్టి ఏపీ అనేది కోర్ట్ అనేది from the starting onwards Kurnool సైడే ఉంది.
ఉమ్, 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 um, ఉమ్.
సో దానికి అది ఎస్ట వాళ్ళు పక్కకు పెట్టారు.
ఓకే.
సో బిల్డింగ్స్ అన్ని ఇక్కడ ఎస్టాబ్లిష్ చేశారు కాబట్టి విజయవాడను కూడా రాజధానిగా పెట్టారు.
ఉమ్,
విశాఖపట్నం ఓన్లీ పరిపాలనా రాజధాని కాబట్టి అక్కడ పెట్టారు.
ఉమ్,
సో ఒక రాజధాని ఎస్టాబ్లిష్ చేయడంలో తక్కువ ఖర్చుతో బ్యూటిఫుల్గా ఉంటుంది, అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేయొచ్చు అనే ఉద్దేశంతో చేశారు.
ఉమ్. ఓకే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వాంటెడ్ గానే కర్నూలు వైపు చూశారు. ఎందుకంటే ఆయన ఫ్రైడే ఫ్రైడే వెళ్ళి సైన్ పెట్టాలి కదా అక్కడ కేసు గురించి.
బ్రో ఆయన సైన్ చేసేది నాంపల్లి.
ఉమ్, ఆ, కొంతమంది చెప్తున్నారు అట్లా.
ఒక్క నిమిషం, అదే చెప్తున్నా, ఆయన సైన్ చేసేది నాంపల్లి.
ఉమ్, ఉమ్, ఉమ్,
నాంపల్లి నాంపల్లి నుంచి కేసు ఇక్కడికి అనేది ఎవరు ఫర్దర్గా ట్రాన్స్ఫర్ చేయరు కేసుని. ఎందుకంటే ఒక ఒక కోర్టు నుంచి ఇంకో కోర్టుకి ట్రాన్స్ఫర్ చేశారంటే ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి గ్యారంటీ పక్కదారి మళ్ళీస్తారు కేసుని.
ఆ, ఉమ్, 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 ఉమ్,
సో ఆ ఉద్దేశం మీద వాళ్ళు చేంజ్ చేయలేరు.
ఆ.
సో అట్లాంటప్పుడు ఇక్కడ పెడితే ఏంటి, పెట్టకపోతే ఏంది అనుకుంటారు.
మరి కొంతమంది అలా చెప్తున్నారు కదా.
అనుకున్నాడు వంద అనుకుంటాడు.
ఓకే, ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు మీరు మరి వై వైసీపీకి?
One twenty to one thirty Pakka, hundred percent
okay okay. మరి జనసేన టీడీపీ అలయన్స్ గట్టిగా వాళ్ళు కూడా అదే కౌంట్ చెప్తున్నారు, one twenty to one thirty.
వాళ్ళు చెప్తారు Bro. ఇప్పుడు నేను నేను పోటీ, ఇప్పుడు కేఏ పాల్ ఉన్నాడు, ఏమంటున్నాడు, నెక్స్ట్ నేనే సీఎం అంటున్నాడు. ఎంపీ ఎలక్షన్స్ వస్తే నేనే పీఎం అంటున్నాడు. అవుతున్నాడా?
ఓకే. మరి కళ్యాణ్ గారికి జ- మన చంద్రబాబు నాయుడు గారికి అంత లేదంటారా మరి? ఆ కేపబిలిటీ లేదంటారా?
లేదు అంటే వాళ్ళు పోటీ చేస్తే వాళ్ళు గెలవడమే కష్టం బ్రో.
ఉమ్.
కుప్పంలో రీసెంట్గా భరత్ అనే పర్సన్కి ఇచ్చారు కదా టికెట్, భరతే కదా.
అవును. ఆ.
సో ఆ పర్సన్ గెలిస్తే మినిస్ట్రీ చేస్తా అని చెప్పేసి రీసెంట్ కుప్పంలో మీటింగ్ అయ్యేటప్పుడే చెప్పారు జగన్మోహన్ రెడ్డి.
ఉమ్. జగన్మోహన్ రెడ్డి. అవును.
మేబీ అక్కడ ముందు ట్రై చేసి గెలిస్తే బెటర్ ఏమో.
ఓకే. సో ఇప్పుడు ఆ, అంతేనా సార్?
నాకు
ఓకే. యా, నెక్స్ట్ ఓవరాల్గా జగన్మోహన్ రెడ్డి గారికి యూత్ ఏ ఏం కోరుకుంటా ఉంది జగన్మోహన్ రెడ్డి నుంచి?
అంటే ఇప్పుడు వచ్చిన వెంటనే ఒక త్రీ ల్యాక్స్ సమ్ చేంజ్ ఎంతో జాబ్స్ ఇప్పించాడు.
వాలంటీరా?
వాలంటీర్ కాదు, volunteer two point five lakhs ఇప్పించాడు.
ఉమ్. ఆ.
అది జాబ్స్ కాదు. వాలంటీర్ అంటే బేసిక్ మీనింగ్ ఏంటి?
ఆ.
స్వచ్ఛందంగా చేసే ఎవరైతే వర్క్ చేస్తారో వాళ్ళే కదా.
ఆ.
అట్లాంటప్పుడు దాని జాబ్ని ఎట్లా అంటాం?
ఉమ్.
ఇప్పుడు ప్రతి ఊర్లో ఒక సచివాలయం ఉంది. ఓకే, పంచాయతీ సెక్రటరీ ఆఫీస్నే సచివాలయంగా చేశారు. ఎక్కడైతే లేదో అక్కడ కొత్తగా బిల్డింగ్స్ కూడా శాంక్షన్ చేసి ఆల్రెడీ బిల్డింగ్స్ కూడా ఓపెనింగ్ కూడా అయిపోయాయి.
ఉమ్. ఉమ్.
సో ఆ బిల్డింగ్లో అగ్రికల్చర్ అసిస్టెంట్ ఉంటున్నాడు, ఏఈ ఉంటున్నాడు, వెటర్నరీ డాక్టర్ ఉంటున్నాడు, మహిళా కానిస్టేబుల్ ఉంటున్నాడు. చాలామంది ఇట్లా చూసుకున్నట్లే even ten to twelve members ఉంటున్నారు ఒక సచివాలయంలో. ఒక సచివాలయంలో టెన్ టు ట్వెల్వ్ మెంబర్స్ అంటే దగ్గర దగ్గర మన ఆంధ్రప్రదేశ్లో విలేజెస్ ఎన్ని ఉన్నాయి, ఆ విలేజెస్కి సెక్రటేరియట్స్ ఒకటి ఉంటుంది.
ఉమ్.
సో ఇంటూ టెన్ కొట్టినా సరే త్రీ ల్యాక్ చేంజ్ వస్తున్నాయి.
ఉమ్.
సో ఇవన్నీ గవర్నమెంట్ జాబ్స్ కాదా?
ఉమ్.
ఇప్పుడు ఒక్కొక్క పర్సన్ డ్రా చేసే అమౌంట్ థర్టీ థౌజండ్, వాళ్ళు salary thirty thousand government employees.
ఉమ్. ఉమ్.
ఇవి గవర్నమెంట్ జాబ్స్ కాదా?
ఉమ్.
సో జాబ్స్ అనేవి ఒకే ఇయర్ ఇచ్చాడు.
ఉమ్.
సో అదే ఒకే ఇయర్ కాకుండా కొంచెం కొంచెం ఇయర్లీ ఇచ్చుకుంటే బాగుండేది.
ఇప్పుడు వైజాగ్ని క్యాపిటల్ చేసే వరకు నేను నిద్రపోను, అక్కడ ఇక్కడే నేను ప్రమాణ స్వీకారం చేస్తాను సీఎంగా, రెండు వేల ఇరవై నాలుగు సీఎంగా అదే అంటున్నా నేను.
రీసెంట్గా టూ డేస్ బ్యాక్ చెప్పారు.
అన్నారు కదా, మరి అమరావతి ప్రజల పరిస్థితి ఏంటండి?
అమరావతి ప్రజల పరిస్థితి అంటే అమరావతిని కూడా క్యాపిటల్గా ఉంచారు కదా. మూడు క్యాపిటల్లో ఒకటి అమరావతి, ఒకటి కర్నూలు, ఒకటి వైజాగ్. ఇప్పుడు మూడు ప్రాంతాలను అభివృద్ధి చేస్తున్నారు కదా, అందులో తప్పేముంది?
ఓకే.
అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ నువ్వు అన్నట్లు అమరావతిని చేశారనుకో, ఇప్పుడు తెలంగాణ ఉద్యమం వచ్చినట్లు రాయలసీమ కోస్తాంధ్ర ఉద్యమాలు వస్తే పరిస్థితి ఏంటి?
ఉమ్.
అది కూడా ఆలోచించాలి కదా బ్రో.
ఓకే.
దేనికైనా సరే have some time అంతే.
మద్యపాన నిషేధం
మద్యపాన నిషేధం అనేది ఓదార్పు సారీ ఓదార్పు యాత్ర చేసేటప్పుడు చెప్పారు, తప్పని లేదు. బట్ ఏంటంటే ఇన్కమ్ అనేది గవర్నమెంట్కి జనరేట్ అయ్యేది ఫస్ట్ సోర్స్ ఏదైనా ఉందంటే మద్యపానం.
ఈ లెక్కలనే ముందుగా తెలియదు మరి జగన్మోహన్ రెడ్డికి?
ఒక అదే చెప్తున్నా, ఫస్ట్ వాల్యుయేషన్ క్యాల్కులేషన్స్.
ఉమ్.
సో తరువాత కోవిడ్ వచ్చిన తర్వాత టూ ఇయర్స్ ఎంత లాస్ లాస్ అయ్యారు ఒక స్టేట్ గవర్నమెంట్ ఏదైనా సరే, ఎంత బ్యాక్కి వెళ్ళింది, అవన్నీ మీకు తెలిసినాయి.
ఉమ్. ఉమ్. అవును.
సో దానివల్ల చేయలేకపోయినారు. నెక్స్ట్ రెండోది ఏంటంటే ఇప్పుడు నార్మల్గా ఒక పర్సన్ వైన్ షాప్లో కొనుక్కోవాలనుకుంటే అప్పట్లో ఊర్లో ఉండేవి, ఒక మండలంకి ఒక ఫైవ్ టు సిక్స్ ఉండేవి. అవి కాకుండా బెల్ షాపులు ఎక్కువ రన్ అయ్యాయి. బట్ ఇప్పుడు మండలంకి రెండే ఉన్నాయి, బెల్ షాపులు లేవు.
ఉమ్. బెల్ట్ షాప్లే.
సో ఒక చీప్ కాస్ట్ వచ్చేసి two hundred two thirty rupees ఉన్నాయి కదా, అవి కొనాలనుకుంటే నార్మల్ ప్రజలు కొనుక్కోగలరా?
ఉమ్.
సో వాళ్ళు కొనుక్కోలేకుండా తగ్గుతున్నారు కదా, అట్లాంటి వాళ్ళు తగ్గుతున్నారు కదా. ఎవరైతే డబ్బులు ఉంటే వాళ్ళే తాగుతున్నారు, లేని పరిస్థితి తగ్గినట్లే కదా.
ఓకే.
సో దానివల్ల ఫ్యామిలీస్కి ఎఫెక్ట్ ఎక్కువ లేదు.
ఓకే.
Yeah! Okay. Next ఓవరాల్‌గా సీఎం అంటే?
Jaganmohan Reddy bro.
Yeah! Okay. Thank you.